Audio Audio Jungle.
Tirupati జిల్లా రైల్వే కోడూరులో ప్రభుత్వ ఆసుపత్రి నందు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ అరవ శ్రీధర్, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి తాతోశెట్టి నాగేంద్ర వీరు మీడియాతో మాట్లాడుతూ గత ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్ర వ్యాప్తంగా ఆసుపత్రిలో అంబులెన్స్లు మూడు వందల వరకు నిరుపయోగ పరిస్థితిలో ఉన్నాయని, అప్పుడు ఎవరూ ప్రశ్నించలేదని, ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం మాట్లాడుతున్నారని, కనీస అంబులెన్స్ల నిర్వహణ అనుభవం కూడా లేని అస్మదీయ కంపెనీ అరవిందోకు ఏడేళ్ల పాటు నూట నాలుగు నూట ఎనిమిది సేవా టెండర్లు అప్పనంగా కట్టపెట్టిన విషయం మర్చిపోయారంటూ అదే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒకటిన్నర సంవత్సరంలోనే వ్యవస్థను గాడిలో పెట్టిందని, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని, ప్రజలకు మేలు చేసే విధంగా సేవలు అందిస్తుందని కొనియాడారు.
నందు ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, గత ప్రభుత్వం ఏదైతే అంబులెన్స్ కూడా మెయింటెనెన్స్ లేక రోడ్డు పైన మూడు వందలు పైచిలుకు అంబులెన్స్ ఆగిపోవడం జరిగింది. ఎక్కడ హాస్పిటల్ ఉంటే అక్కడ మెయింటెనెన్స్ లేక కనీసం వాళ్ళకి ఆ డాక్టర్స్ కావచ్చు, లేకపోతే ఆ డ్రైవర్స్ కావచ్చు, జీతాలు కూడా ఇవ్వకుండా వాళ్ళు మెయింటెనెన్స్ సరిగా చేయలేకపోయారు. అంబులెన్స్ అంటేనే ఎవరికైనా రోడ్డు పైన యాక్సిడెంట్ అయి అయిన వెంటనే ఒక కాల్ చేసిన వెంటనే with in five to ten మినిట్స్లో రా రావడానికి పెట్టిన ఒక గొప్ప కార్యక్రమం అనేది అంబులెన్స్ అంటే. దానికి వాల్యూ లేకుండా చేసిందే గత ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడు ఫోన్ చేసినా మన కడప నుంచి తిరుపతి వరకు ఎన్ని యాక్సిడెంట్స్ నేను చూసిండొచ్చు. ఏ రోజు కూడా అంబులెన్స్ ప్రైవేట్ అంబులెన్స్లో పోయినారు కాబట్టి కా అంతే కాబట్టి గవర్నమెంట్ అంబులెన్స్లో పోయిన రోజు నేను చూడలేదు. ఎప్పుడు చూసినా one nought four one nought eight call చేయడం అంటే మాకు డ్రైవర్ లేరు, డ్రైవర్ డీజిల్ లేదు, డాక్టర్ లేదు, లేకపోతే ఎక్విప్మెంట్ లేదని చెప్పారు. ఈ గవర్నమెంట్ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ambulance within five to ten మినిట్స్లో ఎవరికి యాక్సిడెంట్ అయినా కూడా one year last one year back Mangampeta దగ్గర ఒక యాక్సిడెంట్ అయింది. ఇది ఆ దుమ్ము ఎక్కువ ఉండడం వల్ల చూసుకోకుండా లారీ మధ్యలో ఓవర్టేక్ చేస్తున్నప్పుడు ఒక బైక్ యాక్సిడెంట్ అవుతాం. నేను నేను వెళ్తున్నా దారి దారి మధ్యలో ఆగాను. ఆగి వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేయడంలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అంబులెన్స్ వచ్చి తిరుపతి సిమ్స్లో జాయిన్ చేయడం జరిగింది. ఈ గ ఈ ప్రభుత్వంలో ఉండే అంబులెన్స్ అంతా యూజ్ చేసుకునే విధానం కూడా లాస్ట్ గవర్నమెంట్ లేకపోయింది. ఇప్పుడు మన ఈ వన్ నాట్ ఎయిట్ కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, జీపీఎస్ ట్రాకింగ్ ఉంది. అదేవిధంగా ఇవి ఎంత వీలుందో అంత ఎక్విప్మెంట్ అంబులెన్స్లో ఉంది. డాక్టర్ కూడా అందుబాటులో ఉంటాడు. వీళ్ళ దగ్గరలో ఏదైతే పిఎస్సి ఉందో ఆ పిఎస్సి తీసుకొచ్చి ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ అయిన తర్వాతనే మళ్ళీ స్విమ్స్ కావచ్చు, రియా కావచ్చు, దగ్గర ఉన్న పెద్ద హాస్పిటల్కి తరలడం జరిగింది. కావున ఈ గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ కొత్త అంబులెన్స్ కూడా, కొత్త ఎక్విప్మెంట్ కూడా మన one nought eight one nought ఫోర్లో పెట్టడం జరిగింది. ఇప్పుడున్న ఏదైతే వైద్య శాఖ మంత్రి మన సత్యకుమార్ యాదవ్ సార్ ఉన్నారు. ఆయన వచ్చేప్పటి నుంచి, మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చేప్పటి నుంచి ప్రతి నిత్యం హాస్పిటల్ ఎట్లుంది, మనకు ఉన్న డాక్టర్లు ఎట్లున్నారు, ఏ మన రైల్వే కోడూరులో కూడా కావచ్చు, లేకపోతే స్టేట్ వైడ్ కావచ్చు, డాక్టర్లు ఎంతమంది కొరతున్నారు, ఆ కొరత ఎప్పుడు ఫిల్ చేస్తే మనకు మన ప్రజలకు కూడా సక్రమమైన వైద్య <clears throat> అందిస్తామని చెప్పే అవగాహన ఈ గవర్నమెంట్ కల్పించింది. కావున ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నప్పుడు one nought eight one nought four అనే స్కీమ్ కూడా మన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి జి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం మన జనసేన పార్టీ అధ్యక్షులు కళ్యాణ్ సార్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆధ్వర్యంలోనే మన ఎన్డీఏ గవర్నమెంట్ మోడీ ఆధ్వర్యంలో చాలా సుపరిపాలన అనే కార్యక్రమం కూడా ఒకటి జరిపారు. ఈ మన ఈ one nought four one nought ఎయిట్లో ఎక్విప్మెంట్ కూడా కొత్తగా జతపరిచి సు శాంతంగా ఈ జ జరుగుతుంది. కావున ఈ జీపీఎస్ ట్రాకింగ్ అలాగే కాల్ చేసిన ప్రతి రోగి ట్రాక్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయిన తర్వాత ఆ పేషెంట్ని తీసుకున్న తర్వాత ఆ లోపల కూడా జీపీఎస్ ట్రాకింగ్ పెట్ట పెట్టడం జరిగింది. ఆ పేషెంట్ ఎక్కడ వెళ్తున్నారు, ఆ పేషెంట్ కండిషన్ ఏంటి అనే కూడా సౌకర్యం కూడా మన one nought eight one nought ఫోర్లో పెట్టడం జరిగింది. కావున లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే చేశారో ఇప్పుడు కూడా వాళ్ళు అద అదా అలానే దుష్ప్రచారం చేస్తున్నారు. అవన్నీ తప్పు. ప్రజలకు తెలుసు ఏ గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తుందో. ప్రజలందరూ ఆశీర్వదించారు కాబట్టి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ ఫామ్ అయింది. కావున ఈ one nought eight one nought four మీద చేసే ప్రచారం హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని చెప్పి ఈరోజు నేను ఈ మీడియా సమావేశంగా మీకు అందరికీ కూడా ప్రజలకు కూడా తెలియజేస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశ ఉద్దేశం ఏమంటే, గత ప్రభుత్వం గురుగింద గింజ సామెతగా ప్రవర్తిస్తాను, తన కింద ఉన్న నలుపు తను చేసుకోవాల. వాళ్ళు చేసిన విధ్వంసం అంతా ఇంత కాదు. ఆరోగ్య శాఖ అనేదాన్ని క్షీణింపజేసి ప్రతి దాంట్లో కమిషన్లకు పాల్పడి, యాక్చువల్గా గవర్నమెంట్లో వాళ్ళు one nought four one nought eight select అయింది ఎవరికండి? ఫోర్స్ కంపెనీకి. కానీ మెయింటెనెన్స్ పేరుతో ఇచ్చింది ఎవరికండి లాస్ట్ గవర్నమెంట్? అరబిందో. అరబిందో ఎవరిదండి? వీళ్ళందరూ వాటాదారులుగా చేరి నాశనం చేసినారు. ఆ వ్యవస్థను ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ సరిదిద్దడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఐదు సంవత్సరాలు పడుతుంది వాళ్ళు చేసిన విధ్వంసం సరిచేయాలంటే. అయినా కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్లో సెట్ చేసుకొని జీపీఎస్ కావచ్చు, ట్రాకింగ్ సిస్టమ్ కావచ్చు, వీలైతే ఇప్పుడు మనం ఫోన్ చేస్తే వ్యాన్ ఎక్కడుంది అనేది తెలుసుకునే సిస్టంతో పెట్టి, ఒకవేళ లేట్ అయింది, ఎవరు లేట్ అయింది, ఎందువల్ల లేట్ అయింది, డ్రైవరా లేకుంటే ఏందని వాళ్ళని శిక్షించే విధానం కూడా పెట్టి ఇన్ని రకాలుగా పెడుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ గవర్నమెంటు చేసినప్పుడు వై వైసీపీ గవర్నమెంట్లో ఒకేసారి ఆరు వందలు నాలుగు వందల అంబులెన్సులు వచ్చితే మొట్టమొదట ట్వీట్ చేసిన వ్యక్తి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆరోగ్య శాఖలో ఏ ముఖ్యమంత్రి చేసినా మంచిదని చెప్పి ఆయన ట్వీట్ చేశాడు. ఏం చెప్పారు ఆ రోజు ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు? మీరు జస్ట్ అటు ఒక ఫోన్ కొడితే కుయ్యి కుయ్యి అంటా వస్తుందని. మళ్ళీ మూడు నెలల లోపల కూలిపోయినాయి అన్నీ. మీరు నై నై అన్నారు కాబట్టి మేము మాట్లాడినాం. ఇప్పుడు మీరు చేసి చూడండి, మీ కుయ్యి కుయ్యి అని రాకపోతే అడగండి ఎన్డీఏ గవర్నమెంట్లో. అందుకే వన్ నాట్ ఫోర్ కావచ్చు, వన్ నాట్ ఎయిట్ కావచ్చు, సేవలు అద్భుతంగా ప్రజల ముందుకు వస్తున్నాయి. మీరు ఎక్కడో మీ ప్రభుత్వంలో వచ్చినటువంటి కొన్ని చెదిలిపోయిన వ్యాన్లు చూపించి మీ సాక్షి పేపర్లో, సాక్షి ఛానల్లో వేసుకొని ప్రభుత్వం ఇది అని చెప్పి చెప్పే మార్గం అయితే ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. ఆరోగ్య వ్యవస్థ ఈరోజు ఆంధ్రప్రదేశ్ అనడంలే, ప్రజలు ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అంటున్నారు. కాబట్టి ప్రజల యొక్క ప్రజా ప్రజల మ్యాండేటరీనే మా మ్యాండేటరీ, ఎన్డీఏ ప్రభుత్వం mandatory one zero four one zero eight ఇంకా కొంచెం అభివృద్ధి చెందడానికి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని అదే స్థాయిలో ఈ గవర్నమెంట్ ముందుకు తీసుకెళ్తుందని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూనుకున్నారు. ఖచ్చితంగా ఆ విధంగా జరుగుతుంది. ఇప్పుడు మీరు చెప్పేటటువంటి ఈ ప్రేల ఇప్పుడు నూట నాలుగు ఆరోగ్య రథం ఈరోజు పల్లెల్లో దగ్గర దగ్గర ఒక నలభై ఒక్క రకాల సేవలు అందిస్తుంది. ఇటువంటివన్నీ ప్రజలు గమనిస్తున్నారు. నేను ఒక్కటే చెప్తున్నాను, ఇక్కడ హాస్పిటల్లో ఉండి ఈ గవర్నమెంట్ ఎంత ఓపెన్గా ఉందో గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు. ఈ హాస్పిటల్కి సంబంధించి కానీ one nought four one nought ఎయిట్కి సంబంధించి కానీ మీకు ఏ విధమైనటువంటి కంప్లైంట్లు ఉన్నా డైరెక్ట్గా తీసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మా ప్రభుత్వం అంత పారదర్శకంగా ఉందని తెలియజేసుకుంటూ ఏ ఏ ఇంతకు మించి ఆరోగ్య వ్యవస్థను ఆంధ్రప్రదేశ్లో ముందుకు తీసుకుపోవడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్ అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. Thank you very much.